అందరికీ నమస్కారం అండి. నేను మీ కేకే రాజా. మామూలుగా అండి పనసకాయ అనేటప్పటికీ సమ్మర్ సీజన్లో వచ్చేటువంటి ఫ్రూట్ అండి. ఆ సమ్మర్ సీజన్ వచ్చినప్పుడు మామూలుగా మనం పనసకాయ ప్రియులు అందరం కూడా ఒక మూడు నుంచి నాలుగు, నాలుగు నుంచి ఐదు తొనలు తినేటప్పటికి కడుపు ఉబ్బరం చేసేయటం, లేకపోతే అజీర్తి చేసేయటం, ఈ మాదిరి అనేటువంటి కోణం ఉంటుందండి. మనం ఎక్కువ తినలేమండి పనసకాయని. అలాంటప్పుడు ఇది ఆల్ టైమ్ జాక్ ఫ్రూట్. పనసకాయ ప్రియులందరూ కూడా నెంబర్ వన్ జాక్ ఫ్రూట్ అండి. ఎందుకంటే ఇది సంవత్సరం పొడికి కాస్తుందండి ఈ వెరైటీ. ఇది వియత్నాం వెరైటీ అండి. మామూలుగా ఏంటనుకుంటున్నారు, ఇది ఒక మనిషి ఒక చెట్టు కింద కూర్చుని జస్ట్ తినేయచ్చండి దీని కాయని. పనసకాయ ప్రియులకి నెంబర్ వన్ పనసకాయ అండి ఇది. జస్ట్ కూర్చుని తినేయచ్చు. ఇది సంవత్సరం పొడికి వచ్చేటువంటి జాక్ ఫ్రూట్ అండి. ఈ వెరైటీ స్పెషాలిటీ ఏంటనుకుంటున్నారు, all time Vietnam jackfruit దీని పేరు. దీని స్పెషాలిటీ ఏంటనుకుంటున్నారు, కూర్చుని తినేయచ్చు, స్వీట్నెస్ బాగుంటుంది.